శశిధర్ గౌడ్ బాధ్యత మాది, అతన్ని మేము ఇంటికి తీసుకొస్తాం, మేము మీ అన్నల్లా తమ్ముల్లా అనుకోండి, శశిని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత మాది. రేవంత్ రెడ్డి పిచ్చోడు, మెంటల్ గాడు, మనం భయపడాలని కేసులు వేస్తారు, రేవంత్ రెడ్డి ట్రాప్ లో పడి మనం భయపడొద్దన్నారు. మనం టైం వస్తుంది, మన అప్పుడు వాళ్ళ సంగతి చూద్దాం. శశిధర్ గౌడ్ కుటుంబ సభ్యులతో ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, డాక్టర్ సంజయ్ అన్నారు.
మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాడు, ఖచ్చితంగా వస్తాడు.
మాకు తీవ్రమైన మేము చూసుకుంటా ఉంటాం.
Don't worry,
మీరు అస్సలు టెన్షన్ పడకండి. ఇప్పుడు మాకు ఇప్పుడు మా మీద బాధ్యత వదిలేసింది, సరేనా? మా మీద బాధ్యత, మేమే మీ అన్నలము, మేమే మీ తమ్ముళ్ళము, అన్ని మేమే ఉన్నాం మీకోసం. అర్థమైందా? మీ అమ్మ కొడుకులు కూడా మేమే ఇక్కడ మేము వస్తాము.
నేను అట్లనే బతుకుతున్నా నాయన.
శశిని తీసుకొని మేము వస్తాము శశిని, సరేనా?
ఖచ్చితంగా తీసుకొని వస్తాం. మీరు అదే
అది మా బాధ్యత, మేమే తీసుకొని వస్తాం మళ్ళీ.
నీకు ఒకటి చెప్తా, నా మీద కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నా మీద ఇప్పటికి 30-40 కేసులు పెట్టింది. సో వాడు రోజు అదొక ఆనందం, వాడు పిచ్చోడు మెంటల్ రేవంత్ రెడ్డి. వాడు మనల్ని
ఇంకోటి
ఏమైనా వానికి జగన్ ఏమొచ్చిందో ఆడ
అవమానించాలని అట్లా చేస్తారు, మనం దానికి అధైర్యపడకూడదు. ఒక్కటి మీకు చెప్తా, వాడు చేసిన ట్రాప్ లో మీకు పడదు. వాడు మీరు ఇట్లా బాధపడాలి, మీరు అవమానంగా ఫీల్ కావాలి, ఇట్లా వాడు చేస్తాడు. వాడు ఏం చేసినా చేసుకొని మనం ధైర్యంగా ఉండాలి. బాలను మన శశిని తీసుకొచ్చిన రోజు అద్భుతంగా తీసుకొని వద్దాం శశిని. మంచిగా కాలనీ అంతా కూడా శశికి మంచి పేరు ఉండేట్టు చేసే బాధ్యత మాది. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు నాయకత్వంలో చేసే బాధ్యత మాది. గ్యారెంటీ మీకు అండగా ఉంటాం, మీరు అస్సలు అధైర్యపడకండి. అద్భుతంగా తీసుకొని వస్తాం మీకు. Don't worry, మళ్ళీ మేము వస్తాం, మీరు అధైర్యపడదు.
అంతే, సరేనా?
మీరు ఏడవద్దు, కంటి నీళ్ళు పెట్టొద్దు, మనం ధైర్యంగా ఉండాలి.
పిల్లలు ధైర్యంగా ఉండాలి. ఓకే బిడ్డ?
వాడికి కావాల్సింది అదే. మనం ఎందుకు ఏడవాలి?
అమ్మ కూడా బాగాలేదు కదా అన్న కూడా కిడ్నీ ప్రాబ్లం, ఆయన కూడా తిరుగుతున్నాడు.
ఏం కాదు, నీకేమంటా, నేనేమంటా, ఏం వరి కాకూడదు, ఏం కాదు, మనం ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనం ధైర్యంగా ఉంటే పిల్లలు ధైర్యంగా ఉంటారు. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి. Don't worry, we will take care. సంగతి ఏదో చూద్దాం. మన టైం కూడా వస్తుంది. మన టైం వచ్చినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళకు కూడా ఇప్పుడు ఎట్లయితే చేస్తున్నా గట్లనే చేస్తాం, డబుల్ చేస్తాం వాళ్ళకి. ఏ ఫికర్ లేదు, మన టైం వస్తుంది.
డబలా గిబలా డబలా గిబలా నన్ను అడిగితే కూడా నేను అంతే చెప్తా.
ఏం వరి కాకుండా అధైర్యపడకండి, చేద్దాం.
వాడు కుక్కలు.
మనకు టైం వస్తుంది, టైం వస్తుంది.